ఆరు లక్షల వరహాలు వ్యయమయ్యాయి. అంటే ఆరు లక్షలు ఒడిశారు.
అవును.
రామ రామచంద్రులకు, సీతమ్మకు, లక్ష్మణుడకు, భరతునకు, శత్రుఘ్నుకు, ఆంజనేయునకు నిలువెల్ల సొమ్ములు చేయించాను.
ఆహా. ఓ. ఆహా. ఆ. ఉహు.
ఒక సీతాదేవికి ఏడు వారాల సొమ్ములు చేయించాను.
ఓ.
ఇవాళ పెట్టిన సొమ్ములు రేపు పెట్టడం లేదు, రేపు పెట్టిన సొమ్ములు ఎల్లుండి పెట్టడం లేదు, ఎల్లుండి పెట్టిన సొమ్ములు మరో రోజు పెట్టడం లేదు.
ఆహా. పెట్టడం లేదు. ఆహా.
అలాంటిగా ఏడు వారాల సొమ్ములు చేయించాను.
ఉమ్.
చింతాకు పథకాలు, ముక్కెరులు, బాజుబందులు, చంద్రవంకెలు, వడ్డనంబులు, ముద్దుటుంగరములు, ఇలాంటి వివిధ రకరకాలైనటువంటి మణిభూషణంబులని తయారు చేయించి సీతాదేవికి, ఆ శ్రీరామచంద్రులకు, భరతునకు, లక్ష్మణునకు, శత్రుఘ్నుకు భూషణంబులని అలంకరింపజేసి ఈ ఆలయ నిర్మాణానికి ఆరు లక్షల రూపాయలు వ్యయమయ్యాయి.
ఆహా. ఆహా. ఓ. ఆహా. ముద్దుటుంగరాలు. ఆహా. ఆ. ఆహా. ఓ. ఓ. ఉహు.
ఆరు లక్షలు ఆరు లక్షల రూపాయలు వ్యయమయ్యాయి.
అవునవును. వ్రయమయ్యాయి. ఆహా.
ఇట్టి మాట తానేశకి ఎవరైనా చెప్పినా నేనేం ప్రతి సమాధానం చెప్పగలను?
ఆ. అవునవును.
నేనేమని చెప్పాలి? ఇక రాముడే, ఆ రాముడే నాకు దిక్కు.
నీవైతే తినలే, నీవైతే నీకు నీవు ఖర్చు పెట్టుకోలేదు, నువ్వు తినలేదు ఆ డబ్బును.
అవునవును, నా భార్యకి ఇచ్చిన వాడిని కాదు, నా తల్లికి ఇచ్చిన వాడిని కాదు, నా తండ్రికి ఇచ్చిన వాడిని కాదు, నా దయాభయులైన నా చుట్టాలకి ఇచ్చిన వాడిని కాదు, ఆ రాముల వారికే నేను అర్పితము చేశాను.
ఆ రాముని అర్పణే అయింది. తానీష అయితే సమాధానం చెప్పవచ్చు, ఆయన సొమ్ము ఆయనే ఖర్చు పెట్టుకున్నాడని చెప్పవచ్చు.
అవునవును అవును. ఒకసారి పుణ్యాత్ములందరూ చెప్పులేండి.
మమ్మిలా మరచి
వీళ్ళకి బాగా మదానికి వచ్చింది.
వచ్చినాయి, అన్ని లెక్కలు అయినాయి.
మహబూబ్ నగర్,
ఆ వచ్చినాయి,
వచ్చినాయి,
ఆదిలాబాద్,
వచ్చింది,
వచ్చినాయి,
నిజామాబాద్,
వచ్చాయి,
వచ్చింది,
అచ్చా,
వచ్చాయి,
వచ్చినాయి. రైట్,
మహబూబ్ నగర్,
వచ్చింది,
రైట్, రైట్.
రంగారెడ్డి, సంగారెడ్డి,
వచ్చాయి, వచ్చాయి,
వచ్చినాయి,
మెదక్, కరీంనగర్, నిజామాబాద్,
వచ్చింది, వచ్చింది, వచ్చింది,
వచ్చినాయి,
అచ్చా,
వచ్చింది,
వచ్చినాయి,
శ్రీకాకుళం,
వచ్చింది,
వచ్చినాయి,
అచ్చా, విజయనగరం,
వచ్చినాయి, వచ్చింది,
వచ్చినాయి,
విశాఖపట్నం,
వచ్చాయి,
వచ్చినాయి.
అచ్చా, కృష్ణా జిల్లా,
వచ్చాయి, వచ్చాయి,
వచ్చింది,
ఒంగోలు,
వచ్చాయి,
వచ్చింది,
కడప,
వచ్చింది,
వచ్చింది.
అనంతపురం,
వచ్చింది,
వచ్చినాయి,
నాగర్ కర్నూలు,
వచ్చింది,
వచ్చినాయి,
అచ్చా, అన్ని జిల్లాలకి,
విశాఖపట్నం వచ్చింది.
వచ్చినాయి.
అన్ని జిల్లాలు వచ్చినాయి.
ఖమ్మం జిల్లా.
వచ్చిన ఖమ్మం జిల్లా.
ఖమ్మం జిల్లా, ఖమ్మం జిల్లా ఇది పిస్తా పడ్డది.
ఇది ఒకటి పిస్తా పడ్డది సర్కార్.
ఇది రాలే.
ఇది రాలే.
మనము కొత్తగా నియమించినటువంటి అక్కడ ఉండబడినటువంటి కంచర్ల గోపన్న అతడు కొత్తగా నౌకరిలో పెట్టాము కదా, అతని వద్ద నుండి మనకు రావాల్సింది ఆరు లక్షల వరహాలు రావాలి.
భద్రాచలం
అవి ఇంతవరకు పంపించలే.
ఆరు లక్షలు
తాలూకా భద్రాద్రి జిల్లా పై కమిక రాజు గవ్వైనా కల్లా.
తాలూకా భద్రాద్రి జిల్లా
అరే శబ్దం తాలూకా భద్రాద్రి జిల్లా, అరే తాలూకా భద్రాద్రి జిల్లా పై కమిక రాజు గవ్వైనా కల్లా.
తాలూకా భద్రాద్రి జిల్లా పైకమికరాడు కొలువైన కవ్వా
అమాలుకు శబ్దాల మరి నేను తాలూకా మాలుకనేవాడు గోపాలరాయుడు.
పైకమికరాడు కవ్వైన కల్లా.
మాలుకు శబ్దాల మరి నేను తాలూకా మాలుకు యజమాని గోపాలరాయుడు. తాలూకా భద్రాద్రి జిల్లా పై కమిక రాజు గవ్వైనా కల్లా.
తాలూకా భద్రాద్రి జిల్లా
పైక బిక్కరాడు గవ్వైనా కల్లా.
అది శబ్దం.
అది సర్కార్.
సర్కార్
భద్రాచలం తాలూకా తహసీల్దారుగా అక్కన్న మాదన్నల యొక్క మేనా అల్లుడు, అక్కదన్ మాదన్న మేనా అల్లుడు గోపాలరాయుడు.
అవు అవు అవు
గోపాలరాయుడు.
అటు గోపాలరాయుని నియమించాం.
అవు
అతనికి మనం దస్కతు సంతకం చేసి రాజా మహోర్ ముద్ర వేసి మనం హుకుం జారీ చేశాం.
అవు వేసి చేసినాం.
హుకుం జారీ చేసినప్పుడు ఇప్పటికీ ఇన్ని రోజులకి అవుతుంది, ఏండ్లు గడిచిపోయినాయి, కానీ రకం రాలే
ఆవ్ రాలే.
రాలే.
మరి ఏం చేస్తున్నాడు? నౌకరీ చేస్తుండా?
ఆ చేస్తుండు,
మెత్తగా తిని పంటున్నాడా?
ఆ నౌకరీ చేస్తాండు చేస్తాండు గాని మనకు కట్టవలసిన వరహాలను పంపించలే సర్కార్.
రకము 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 పంపించలే
మనము కూడా అక్కడికి ఎప్పుడు వెళ్ళలే, అతన్ని తెలుసుకోలే, అతన్ని మనము అడగలే.
పోలే. జమాన్లు రాకముందే మీకు మాల్కి మాల్కి జమాన్లు రాకముందు అంటే మాల్కి అంటే వాని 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 బంగ్లాకి వాని దగ్గరికి మనకి జమాన్ల తొలక ముందు మనకి మాల్ పంపిస్తానన్నాడు
ఆవ్ ఆవ్ పోయొచ్చును. ఆవ్
అన్నాడు.
అన్నాడు.
చలో జల్దీ జా, తొందరగా పోయి తొందరగా పోయి అది సర్కార్ పంపించాడు తానిషా భాష.
తొందరగా పోయి
ఆరు లక్షల వరహాలు వసూలుకి ఎన్ని అయినాయి ఎన్ని కాలేదు లెక్క చెప్పి పైకము ఏనుగల మీద, ఒంటెల మీద, గుర్రాల మీద గొత్తాలల్లా నింపి కట్టు కట్టి
ఆవ్ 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 ఆవ్
కట్టు
మనకి గోల్కొండ పట్టణానికి పట్టుకరండి.
ఆవ్.
పట్టుకొస్తాయి.
చలో జాओ, జల్దీ జాओ బేటా.
జల్దీ అయిపోతుంది. అరే నువ్వు బతకరావు బతకా వీరమ్మా.
అరే రారా ఓరి పొట్టి సుల్తాన్.
అరే శాతన అయితలేదురా నడిచేతాను. అరే గుర్రము తేరా ఒకటి గుర్రం.
కార్యంబు ఈ రీతి సల్పగాను ఆ స్వామి కార్యంబు ఈ రీతి సల్పగాను ఆరు లక్షల వరహాలు నాయ వ్రయము. ఏమి చేయుదు ఈ మాట ఎవ్వరేని వెళ్ళి తానేశకును చెప్పిన ప్రతి మాట చెప్పగలనా? ఆ ఆ స్వామి కార్యంబు ఈ రీతి సల్పగాను ఆ శ్రీరామచంద్రుల వారి ఆలయాన్ని నిర్మించడానికి ఆరు లక్షల రూపాయలు వ్యయమయ్యావి వరహాలు. ఏమి చేయుదు, ఎవరు నాకు దిక్కు? ఆ తానేశకెవరైనా చెప్పితే ప్రతి మాట ఏమని చెప్పాలి? నేను
చెప్పితే ప్రతి మాట చెప్పగలడు.
చెప్పితే ప్రతి మాటనే చెప్పగలనా? అంతటికి రాముడే ఉన్నాడు, ఆ రాముడే నాకు ఉన్నాడు.
అది కంచెలరా గోపన్న,
అది గోపన్న
ఈ గోపన్న
వర్ధిల్లు వర్ధిల్లు.
వర్దిల్లు వర్దిల్లు
అయ్యా,
ఇంత మర్యాద చేసినట్టు వాళ్ళకు.
మీరెందుకు వచ్చారు స్వామి? ఒక్క మాట ఒక్క మాట నాకు చెప్పినట్టయితే నేనే వచ్చేవాడిని కదా.
మేమెందుకు వచ్చామా?
సరే, మీరు కూర్చోండి,
అక్కడ దొర దొర పంపించిండు మమ్మల
కూర్చోండి స్వామి.
దొర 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 పంపి
మమ్మల దొర పంపించిండు తానేషా దొరగారు.
తనిష తనిష పాదుష
ఇక్కడి నుండి ఆరు లక్షల వరహాలు రావాలి.
అవునవునవును
అన్ని జిల్లాల నుండి వసూలయ్యి అక్కడికి దొరకు ముట్టినాయి.
అవును,
నీ వద్ద నుండి రావాల్సినటువంటి ఆరు లక్షల వరహాలు మాకు ఇస్తే మేము రథముల పైన గుర్రముల పైన వేసుకొని తీసుకొని పోతాం. మేము డబ్బుల కొరకు వచ్చినాం.
ఏనుగుల పైన పెట్టుకొని
మీరనుమాట సత్యమే, కానీ ప్రజల నుండి ఇంకా కిస్తు వసూలు చేయలేదు.
ఆ ఆ
కొంత కొంతే వచ్చినది, మిగతా మిగతా మిగిలి మిగిలినదంతా వసూలు చేసి
ఆ
ఆ
నేనే పట్టుకొని వస్తామని చూస్తున్నాను.
అవునా?
ఎంత వసూలైందో అంత ఇచ్చి కొంత వసూలు చేసి వచ్చేది తర్వాత.
అలా కాదు స్వామి, అన్నీ ఒకేటేసారి పట్టుకొని వద్దామని నా ఆలోచన.
లేదు లేదు, అక్కడ దొరగారి ఆజ్ఞ అయింది, మేము ఇద్దరము వచ్చినాయి.
అయ్యా, మీరు వినండి, నేను తప్పేవాడిని కాదు, నేను వారి సొమ్ము తినేవాడిని కాదు.
ఆ లేదు లేదు, వినం మేము.
మీరు ఇంత దూరం వచ్చారు కనుక
అయ్యా,
ఆ మేము చాలా దూరం నుంచి వచ్చినాం, మూడు రోజుల ప్రయాణానికి ఉన్నది మాది.
ఇదో మీకు ఇంత సదుపాయం చేస్తున్నాను.
అరే మూడు రోజులు ఎందుకైతుందిరా, ఐదు రోజులు రా వడివే.
అరే నిద్రలు మూడే తీసి కాదురా బడివే.
వీళ్ళిద్దరిని గానుగు గట్ల నుండి కాదు, సున్న పూసలు కట్టినట్టు.
నిద్ర తీయలే, నడక మీదే ఉన్నాము.
అది మూడు రోజుల ప్రయాణం మీద వచ్చినాయి.
ఇప్పుడు పండాలి.
మాకు మాకు మర్యాద ఇప్పుడు వద్దు.
అబ్బో
మర్యాద చేస్తే పైసా మర్చిపోతాయి, అది చున్నా అవుతుంది.
అది సున్నా అవుతాయి.
అలా కాదండి అయ్యా, కొన్ని కొన్నే వచ్చాయి. అన్ని వసూలు చేసి
అంటే ఆరు లక్షల వరహాలల్లా నాలుగు లక్షలు వచ్చినాయి,
అయ్యా ఇదైతే ఇంత మింగుమను.
అవును నాలుగు రాలేదండి,
నాలుగు రాలే మూడు వచ్చినాయి.
లక్షన్నర వచ్చాయి.
అది ఆరు లక్షల లక్షన్నర వస్తే ఎట్లా?
ఇంకా నాలుగు లక్షలన్నర ఆ యొక్క ప్రజలపైనే ఉన్నది.
ఇంకా ఇంకా
అవన్నిటినీ వసూలు చేసి జమ చేసుకొని ఆరు లక్షలు ఒకేసారి తెచ్చి మీ
అవు అవు
ఒకటేసారి తీసుకువస్తాయట,
అయ్యగారికి ఇవ్వాలని.
అవు
ముద్ద ముద్దగాను పట్టుకొని వస్తాయట.
అవునవును,
అది మనకు మర్యాద చేస్తాయి.
అది ఎట్లా ఉంటుందో చూడరాదు.
మీరు చాలా దవ్వు దూరాన్ని ఉండదు.
అదే ఇది మర్యాద ఏదో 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 పని చేస్తాయి మనకు.
వాళ్ళ వాళ్ళ అది ఎట్లా పోతుంది, అది తాగితే అది ఎట్లా పోతుంది.
ఇది మర్యాద ఏదో పని చేస్తాయిరా.
అది బక్కా పిరామత్.
అరే పొట్టి సుల్తాన్, ఇది మర్యాద మీద ఇక్కడ జాలి చూపుతాయి మనయి.
నేను చూస్తానురా బక్కా పిరామత్. అవు అక్కడ చెప్పాలి సమాధానం దొరకి.
ఇక తాగుతున్నాయి,
అరే బక్కా పిరామత్, అబ్బా నేను దొరకి చెప్పాలి.
నిమ్మలంగా ఇస్తాయి పైసలు. మరి ఇంకా ఏమి ఉన్నది?
అదే
అది నిమ్మలంగా ఇస్తాయి.
దొరకు ఏమని చెప్పు.
ఇక్కడ మనం మూడు రోజులు ఉంటాయి. ఇది మర్యాద తింటూ తాగుతూ మూడు రోజులు ఉంటాయి.
అయ్యా
అది దొర ఏమి చేస్తాయిరా, మనము సమాధానము చెప్పుతాయి.
దొర అది చెప్పుతాయి.
ఎట్లా చెప్పుతాయి అంటే ఆరు లక్షల రూపాయలు గోపన్న మళ్ళీ తెస్తాను అన్నాడని చెప్పాలి.
అది ఒక్కసారి ఎట్లా వస్తాయి?
అయ్యా అయ్యా మీ దారి భత్యంగా ఇవి ఉంచుకోండి.
ఇది ఏదో మోసం చేస్తాయి కానీ అది పొట్టి సుల్తాన్.
అది బక్కా పిరామత్, ఇది బాగుందిరా.
అరే ఒక్క పెగ్గుకే ఊగుతున్నావు ఏందిరా లంజా కొడుకా?
అరే నడిచి వచ్చాము కదా,
అయ్యా ఈ గుట్టకు వానకాలంలో తిరిగే గుజ్జేలా, అదే గుజ్జేలుగా ఏంటిది అది?
అయ్యా మీ దారి ఖర్చులుగా ఇవి వాడుకోండి.
నేను దొరకి చెప్పాలి. వీడు లంచము తింటాడు,
అదే మేము చెప్తాయి, అయ్యకు సమాధానము చెప్పుతాయి.
అయ్యా మీ బడువు రాకముందే పట్టుకొని వస్తానన్న వస్తానన్నాడు కంచర్ల గోపన్నయ్యని మీరు సమాధానం చెప్పండి.
పేచవు నోడి అది మేము చెప్తాయి. ఆ పోయి వస్తాయిగా.
దొరకు చెప్పుతాయి.
అరే
అరే పక్కా పిరామత్ తొందరగా లావు.
గుర్రాలే గుర్రాలే గుర్రాలే
అరే అది అది నువ్వు వంగు. ఇది గుర్రము, ఇది గుర్రంకి ఉన్నాయి, గుర్రం ఎక్కిపోదాం.
అది నేను గుర్రము ఎట్లు అవుతాయి?
గుర్రం కాదు, గుర్రంగా పంది కొక్కు,
గుర్రము ముంగట ఉంది,
నీ బా
పంది కొక్కు అది గుర్రం కాదు.
గుర్రము పైన ఎక్కాలి. ఇక పారా, ఇక పా పక్కా పిరమాదు లంచము తినేయని దొరకి చెప్పుతాయి.
ఇక బా.
దిల్ దీవానా దిల్ సజనా తే. అది సర్కార్.
సలేం అలైకుం, సలేం అలైకుం,
అది శబ్దం.
సలాం అలైకుం.
సలేం అలైకుం.
అది సర్కార్,
వాలేకుం సలాం, వాలేకుం సలాం.
ఆవ్ ఆవ్ ఆవ్
అది సర్కార్. మీరు మమ్మల్ని అక్కడికి భద్రాచలం పంపించిండ్రు, కానీ అక్కడి నుండి వచ్చినటువంటి మాట మేము నీతో చెప్పుతాయి.
చెప్పుతాయి వాడు మంచిగా చెప్పుతాయి.
వెరచి చెప్పెదనొక్క మాట, వెరువాక చెప్పెదనొక్క మాట,
చెప్పేదొక్క మాట, వెరువాక చెప్పేదొక్క మాట,
దెబ్బలు కొట్టేస్తాయి.
వెరచి చెప్పెదనొక్క మాట, వెరువాక చెప్పెదనొక్క మాట.
చెప్పేదొక్క మాట,
సర్కారు పైకము సరగుణ వేగమే, సర్కారు పైకము సరగుణ వేగమే. వెరచి చెప్పెదనొక్క మాట, వెరువాక చెప్పెదనొక్క మాట.
వెరువాక చెప్పేదొక్క మాట.
అది సర్కార్.
అది చేస్తాయి. అది
అది మీరు దోల్తే మేము అక్కడికి పోయినాం కదా, అక్కడ కంచర్ల గోపన్న మనకు మోసం
కడిదో
కందికంగా అవుతుంది దానికి బాధ కందికంగా అవుతుంది.
చేసినాయి. అది కంచర్ల గోపన్న మనకు మోసం చేసినాయి, మనకు ఇచ్చే పైసలు ఇంకా రాలేదు అని అన్నాయి.
వెరచి చెప్తావు.
ఆవ్
అరే అంత యోగం కానీ అంత కార్యమేమో కానీ మీరు ఇంతలో తెలపండి పూరి. అరే శబ్దం అంత కార్యమేమో కానీ అంత కార్యమేమో కానీ మీరు ఇంతలో తెలపండి పూరి. సంతోషమున మీరు సరగుణ వెళ్ళి, సంతోషమున మీరు సరగుణ దోలిత చింతిల్లుతున్నారు అంతరంగములోన. సంతోషమున మేము సరగుణ దోలిత చింతిల్లుతున్నారు అంతరంగములోన.
సంతోషమున మీరు సరగుణ వెళ్ళి చింతలుతున్నారు.
అంతకార్యమేమో కానీ అంతకార్యమేమో కానీ మీరు ఇంతలో తెలపండి పూని.
కానీ
అవి శబ్ద
అది సర్కార్
అది సర్కార్.
గోపాలరాయుడు ఖమ్మం జిల్లా భద్రాచల తాలూకాకు గోపాలరాయుడిని మనము తహసీల్దార్గా నియమించాం.
ఆవ్ ఆవ్
తహసీల్దార్గా నియమించితే ఆరు లక్షల వరహాలు వసూలు చేయమని నౌకరికి ఇచ్చాం.
ఆవ్
ఆ ఎంత రకం వసూలైందో పొమ్మని మిమ్మల్ని తోలినా.
ఆవ్.
ఆ తోలావు.
పోయినా ముచ్చట చెప్పలేక బాధపడుతున్నారు. ఎందుకు బాధపడుతున్నారు?
అది బాధలే సర్కార్, చెప్పుతాం సర్కార్.
అక్కడ ఏమి జరిగినది? సంతోషమున మేము సరగున దోలితే,
ఆ సంతోషమున మేము సరగుణ వెళ్ళితే
సంతోషమున మేము సరగున దోలితే అచ్చింతిల్లుతున్నారు అంతరంగములోన,
సంతోషమున మేము సరగున తోలితే
ఆశించుతున్నారు అంతరంగములోన,
అచ్చింతిల్లుతున్నారు రంగములోన అంతకార్యమేమో కానీ నాకు ఇంతలో తెలపండి పూని.
అంతకార్యమేమో కానీ నాకు ఇంతలో తెలుపుని
అది శబ్దం.
అది సర్కార్.
మనకి గోల్కొండ నవాబ్ రాజ్యం మనది, హక్కు మనది, కోట మనది. గోల్కొండ నవాబ్కి తానిషా భాష కంటే వానికి కదర్ లేదు, వానికి విలువ లేదు. మనకి నౌకరు చేయమని ఇచ్చాం, మనకి జీతం ఇస్తే బతికేవాడు గోపాలరాయుడు.
ఆవ్ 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 సర్కార్.
ఏమన్నా
చెప్పాలా సర్కార్?
చెప్తాడు.
తహసీలు భద్రాద్రి జిల్లా పైకమికరాదు గవ్వైనా కల్లా.
భద్రాద్రి జిల్లా పైకమిక రాదు కవ్వైన కల్లా.
తహసీలు భద్రాద్రి జిల్లా పైకమికరాదు గవ్వైనా కల్లా.
కల్లా
పైకమికరాదు గవ్వైన కల్లా.
పగమికమైన రాదు కల్లా.
అరే అరే మొదలు ఒకనాడు శోబ్దార్లు హుకుము చేసి మేము,
ఒకనాడు చెప్తారు హుకుము చేసి మేము
ఒకనాడు శోబ్దార్లు హుకుము చేసి మేము
ఒకనాడు శబ్దాలు
ప్రగతి తెంపుగా పంప పైకము రాదాయ తహసీలు భద్రాద్రి జిల్లా పైకమిక రాదు గవ్వైనా కల్లా.
తహసీలు భద్రాద్రి జిల్లా పైకమిక రాదు కవ్వైన కల్లా.
భద్రాచల తాలూకాలో ఉండబడినటువంటి ఆ భద్రాచల తాలూకాలో ఉండబడినటువంటి కంచర్ల గోపన్న దగ్గర నుండి మనకు పైకము ఇక రాదు, అతని వద్ద లేదు, వసూలు కాలేదు అంటాడు సర్కార్.
నేనే చేయగల పని
అది అచ్చా.
ఆ నా మీద
అదే.
గోపాలరాయుడు గోపాలరాయుడు తహసీల్దారు మనకి ఆరు లక్షల వరహాలకి వసూలు చేయమని నౌకరికి పెట్టాం.
ఆ
పెట్టినాం.
ఏమన్నాడు రా? మీరు పోయారుగా, మీరిద్దరు వెళ్ళారుగా.
చెప్పుతా చెప్పుతాయి సర్కార్, నేను చెప్పుతాయి నేను చెప్పుతా సర్కార్.
బోలో క్యా బోలో
కంచర్ల గోపన్న గోపన్న మనకు ఆరు లక్షల వరహాలు ఇవ్వాలి ఇవ్వాలి అని మేము పోతే వాడు బక్కాపీరామాదుకు లంచము ఇచ్చిండు, లంచము తిని అందుకనే రావు అంటున్నాడు వాడు బక్కాపీరామాదు.
గోపాల్కి
అది నాది పని అయినది అయితది.
బక్కాపీరామాదు లంచము తిన్నాయి, ఆ లంచము తిన్నాయి, లంచము తిని అబద్ధము చెప్పుతున్నాయి వాడు.
లంచం నాకు నమ్మకమైన నాకు నమ్మకమైన నాకు నమ్మకమైన వారాన్ని మీకి నేను మీకి నేను నౌకరికి పెట్టుకున్నాను.
ఆ మరి నువ్వు తినలే?
గోపాలరాయ్ దగ్గరికి పోయి ఆరు లక్షల వరహాలకి తెమ్మని తోలితే లంచానికి తిన్నాడు.
అవును, లంచముకు తిన్నాయి
లంచానికి ఎవరు లంచానికి ఎవరు తిన్నాడు?
వాడు. బక్కాపీరామాదు తిన్నాయి దొర,
అది లేదు సర్కార్,
లంచం తింటావా లంచం తింటావా పడి వేలకడిగా మారోజు.
బక్కాపీరామాదు తిన్నాయి.
అది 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 సర్కార్, నేను తినలే సర్కార్, తినలే
లంచం తింటావా
అది
సర్కార్.
లంచం తింటావా లంచం తింటావా పడి లంచం తింటావా పడి వేలకడిగా మారోజు.
అది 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 తింటావు
ఆ లంచము తింటావా? పడివే లకడిక మారోజీ.
ఇంకా ఇంకా ఏమి
ఆ నోడురా వాని దేవుల కష్టాలు ఏపట్టున్నాయి. అది సర్కార్.
ఇదరా
లంచము తిని అబద్ధము చెప్తాడు.
లేదు సర్కార్, నేను తినలే సర్కార్.
నాకే నౌకరికి ఉన్నారు. నాకే కుడి భుజము ఒకడు, ఎడమ భుజం ఒకడు.
ఎవరు నోడద్దు ఎట్లా ఉంది
ఒకడు కుడి భుజం అయితే ఒకడు ఎడమ భుజం.
ఆవ్
మీరు ఇద్దరికి నాకు నమ్మకస్తులని గోపాలరాయని దగ్గరికి ఆరు లక్షల వరహాలకి తెమ్మని మీకు తోలితే వానికి దగ్గర మీకు లంచం తిన్నావు,
లేదు సర్కార్, నేను తినలే,
వాడే తిన్నాడు, వాడే
లంచం తిన్నావు, తినలే
నేను తినలే సర్కార్, నేను తినలే.
లంచం లంచము తిన్నాయి,
వాడు
తిన్నాడు.
ఆ లంచం తిన్నాయి, అందుకని అబద్ధము చెప్పుతాండు.
వాని వాని జేబులకి చూడు, చెక్ చేయి.
ఆ జేబులకి చూడు, ఆ జేబులకి చూడు.
అది చూస్తాయి. ఆ చూడు చూడు, చేసుకో, చెక్ చేసుకో, చేసుకోరా,
ఈ చదువు
వాళ్ళ
చెక్ చెక్ చేసుకో, పో చూసుకో చూసుకో. ఇక ఇల్లు చూసుకో,
అరే అమ్మో,
ఇక ఇల్లు చూసుకో, ఇక లోపల దాంట్లో చూసుకో, నీకు నమ్మకం లేకుంటే.
అయ్యా వాళ్ళని.
ఇగో సర్కార్, నేను కాదు సర్కార్.
ఎవర్రా
అది
చూసావు?
లేదు
చూసిన
ఉన్నాయా?
లేదు, వాణి జేబులో లేదు.
లేదు లేదు లేదు, ఆ లేవు.
లేవు. మరి అబద్ధానికి ఎందుకు చెప్పావు? అబద్ధానికి ఎందుకు చెప్పావు?
వాడు అప్పుడు తిన్నాడు.
వాడే వాడే సర్కార్, వాడే తీసుకున్నాడు.
లంచం తిన్నది ఎవడ్రా?
ఇంకా ఇగో ఇంకా నీకు నమ్మకం లేకుంటే జేబులు చెక్ చేయి, నువ్వే చూడు, నువ్వే చూడు.
లంచం నేను
అమ్మో,
తీసుకో ఇక.
నీకు చెప్పాలి.
నువ్వే నువ్వే చెక్ చేయి.
ఇద్దరు ఇద్దరు
అది నా దగ్గర నై, నేను తీసుకోలే,
నా దగ్గర లేదు,
ఇద్దరు
నేను తీసుకోలే, నేను తీసుకోలే.
నా దగ్గర లేదు, పైసా నై, పైసా నై, పిసా నై, పైసా నై, ఏమీ లేదు.
వానికి దెబ్బలు అవుతాయి, నాకు తిన్నాయి దెబ్బలు, నాకు దెబ్బలు తిన్నాయి, వానికి తింటాయి.
మొత్తము చూడండి, మొత్తము చూడండి, ఏమీ లేదు, ఏమీ లేదు,
ఇక
అయ్యా నాగిడిసి
ఏమీ లేదు.
అయింది, అవుతుంది అవుతుంది అవుతుంది.
చూడండి
చూసావా?
లంచం తింటావా?
అది అది నాది పేరు చెప్పుతాయి లంజా ఉడక.
లంచం తింటావా?
అది మంచిగా ఉన్నాయి, మంచిగా ఉన్నాయి, మంచిగా ఉన్నాయి, మంచిగా ఉన్నాయి. అది లంజా ఉడక మంచిగా ఉన్నాయి.
ఎట్లా ఉన్నదిరా
అరే లంజా ఉడకలారా,
లంచంకి ఎక్కడ వెళ్ళిందిరా?
లంచము? ఎవరు తిన్నవా? ఎవరు తిన్నవా?
పచ్చిగడ్డి లేకుండా బడిచం ఉన్నట్టుంది, తెలకపిండి తిన్న మెందాలు.
అబ్బా, అది సర్కార్.
పచ్చిగడ్డి మేసిన బర్రి ఉన్నట్టున్నది లంజం.
వీడు వచ్చా, వీడు మంచివాడు.
నేను తినలే.